క్యూనా.
యా ఈ tirumala laddu విషయంలో కొద్ది రోజులుగా జరుగుతున్నటువంటి వివాదంలో సుప్రీంకోర్టు కీలక నిర్ణయం తీసుకున్నది. ఏదైతే ఆ లడ్డు విషయంలో కల్తీ నెయ్యి వాడారు, జంతువుల అవశేషాలున్న నెయ్యి వాడారని చెప్పి ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో సుప్రీంకోర్టు ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఆల్రెడీ సిట్ తోటి ఏపీ సర్కార్ ఒక విచారణ కమిటీ ఏర్పాటు చేసినప్పటికీ దాని మీద అనుమానాలు ఉన్నాయని చెప్పేసి విపక్షాలు కావచ్చు, మరికొందరు జాతీయ స్థాయిలో ఉన్నటువంటి నేతలు అభ్యంతరం వ్యక్తం చేశారు. సుప్రీంకోర్టు ఒక ఎంక్వైరీ ప్యానెల్ ఏర్పాటు చేసింది. ఇది కంప్లీట్ గా సుప్రీంకోర్టు మానిటరింగ్ లో పనిచేస్తుంది. ఒక ఇద్దరు సిబిఐ అధికారులు, మరో ఇద్దరు ఏపీ పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారులు ఉంటారు. అలాగే Food Safety Standards Authority of India నుంచి ఒక సీనియర్ అధికారి ఇందులో ఈ విచారణ కమిషన్ గా ఉంటారు, కమిటీలో ఉంటారు. అంటే కంప్లీట్ గా ఐదుగురు ఐదుగురు సభ్యులతో ఈ కమిటీ కొనసాగుతూ ఉంటది. ఐదు ఇద్దరు సిబిఐ నుంచి, ఇద్దరు ఏపీ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి, ఒకరు ఆ కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి ఫుడ్ సేఫ్టీ అథారిటీ ఆఫ్ ఇండియా నుంచి మరొకరు ఈ కమిటీలో ఉంటారు. వీళ్ళంతా కూడా అసలు ఈ కల్తీ నెయ్యి వాడారా, ఈ లడ్డూలో కల్తీ నెయ్యి వాడారా అనే అంశంతో పాటు అసలు నెయ్యి ఇక్కడికి తిరుమలకు వచ్చిన నెయ్యి కల్తీ అయ్యిందా, ఒకవేళ కల్తీ అయితే ఎప్పటి నుంచి అవుతున్నది, అందులో ఎలాంటి అవశేషాలు ఉన్నాయి ఏంటి అనే దాని మీద పూర్తిగా కూలంకషంగా వీళ్ళు ఎంక్వైరీ చేయను. దీనికి కాలే ఎంత ఎప్పటి వరకు ఇవ్వాలనే దానిలో కొంచెం క్లారిటీ లేదు ఇప్పటి వరకు. సో కంప్లీట్ అయితే ఐదుగురు సభ్యులతోటి ఇది విచారణ జరగనుంది. ఆ ఇప్పటికే సిట్ ఏర్పాటు చేసినప్పటికీ కూడా సిట్ మీద చాలా ఆరోపణలు వస్తా ఉన్నాయి. ఆ అది విచారణ ఏమంటారు పారదర్శకంగా జరిగే అవకాశాలు లేవని ఆరోపణలు వస్తాయి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు తీరు పైన కూడా సుప్రీంకోర్టు మొన్న విచారణ జరిగినప్పుడు ఆందోళన వ్యక్తం చేసింది, ఆగ్రహం వ్యక్తం చేసిన విషయం మనం చూసింది. అంటే జూలైలో రిపోర్ట్ వస్తే దాన్ని సెప్టెంబర్ వరకు ఆపడం, ఆ విషయం తెలిసిన తర్వాత కూడా ఆలస్యంగా దాన్ని బయట పెట్టడం, ఇట్లాంటి అన్ని కూడా విచారణకు ఆదేశించకుండా పబ్లిక్ లో మీడియా ముందు మాట్లాడి ఒక ఆందోళనకరమైన పరిస్థితి తీసుకురావడం, ఇవన్నీ కూడా సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. అంటే కోట్లాది మంది భారతీయులతో పాటు విదేశాల్లో ఉన్న కోట్లాది మందికి ఇది ఒక ఆందోళన కలిగించే అంశం tirumala laddu కల్తీ అవడం అనేది. ఇట్లాంటి అంశంలో చంద్రబాబు నాయుడు అలా బహిరంగంగా మాట్లాడుతున్న సమయంలో ఏపీ గవర్నమెంట్ ఆధ్వర్యంలో సిట్ ఎంక్వైరీ చేస్తే అందులో నిజాలు బయటకు వస్తాయా రావా అట్లా అనుమానాలు ఇట్లా ఉండేవి. దీనికి తోడు నిన్న ఎవరైతే డిప్యూటీ సీఎం ఉన్నారో పవన్ కళ్యాణ్ కూడా కొన్ని కీలక కామెంట్ చేశారు. అసలు కోర్టు తీరు తప్పు పట్టే కాదు, కోర్టులు ఇట్లా వ్యవహరిస్తున్నాయి అంటే హిందువులపై ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకుంటా ఉన్నాయి, హిందువులకు వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకుంటా ఉంటున్నాయి, ఇట్లాంటి ఇది పద్ధతి కాదంటే ఆయన మాట్లాడారు. సో ఇవన్నీ జరుగుతున్న తరుణంలో సుప్రీంకోర్టు ఒక కీలక నిర్ణయం అని చెప్పాలి. ఎందుకంటే ఇందులో ఇద్దరు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి సిబిఐ అధికారులు ఉన్నారు కాబట్టి కేసు ఇందులో ఏం జరిగింది, ఎవరు నేరపూరితంగా ప్రవర్తించారు, గత ప్రభుత్వ హయాంలో జరిగిందా, అసలు కల్తీ జరిగిందా లేదా, జరిగితే అసలు అందులో ఉన్న అవశేషాలు ఏంటి, నెయ్యి కల్తీలో నిజంగానే జంతు అవశేషాలు జంతుకు అవశేషాలు ఉన్నాయా, ఇట్లాంటి అన్ని అంశాల మీద కూడా ఈ కమిటీ ఉంది. సో ఇది ఒక క్లియర్ కట్ ఏమంటారు రిపోర్ట్ వస్తే అప్పుడు ఏదైతే ఒక భయాందోళన లడ్డు విషయంలో, పవిత్రమైన tirumala laddu విషయంలో భక్తులందరికీ, వెంకటేశ్వర భక్తులందరికీ ఉన్నటువంటి ఒక ఆందోళన తొలగిపోయేలాగా ఈ రిపోర్ట్ ఉంటుందని భావిస్తా ఉన్నారు. కానీ చూడాలి మరి ఎంతవరకు పారదర్శకంగా వస్తుంది రిపోర్ట్. ఎందుకు అంటే ఇక్కడ ఇంకొన్ని అనుమానాలు కూడా వస్తా ఉన్నాయి, ఇప్పుడు వ్యక్తం అవుతా ఉన్నాయి. సిబిఐకి ఇచ్చినప్పటికీ సిబిఐ కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉంది, ఆ కేంద్రం చెప్పు చేతుల్లో పనిచేస్తాయని ఆరోపణలు ఉన్నాయి. ఇట్లాంటి తరుణంలో ఇద్దరు సిబిఐ అధికారులు కేంద్ర ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏపీ గవర్నమెంట్ కూడా అక్కడ తెలుగుదేశం పార్టీ కూడా ఎన్డీఏలో ఉన్నారు. అవి మొత్తం ఇప్పుడు ఐదుగురు ఉంటే ఐదుగురులో ముగ్గురు కూడా ఏపీ ఇండియా ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళే ఉన్నారు. ఇద్దరు స్టేట్ అధికారులు ఉన్నారు, ముగ్గురు సెంట్రల్ అధికారులు ఉన్నారు. సో ఇట్లాంటి సమయంలో ఈ ఎంక్వైరీ ఎంత పారదర్శకంగా జరుగుతుంది? ఒకవేళ నిజంగానే కల్తీ జరగలేదు, ఆ కల్తీ జరిగిన నెయ్యి వాడలేదు అని ఒకవేళ రిపోర్ట్ వస్తే అప్పుడు చంద్రబాబు నాయుడుకి రివర్స్ అవుతుంది ఇదంతా కూడా. కాబట్టి అట్లాంటి జరిగితే అది చంద్రబాబు నాయుడికి చాలా దెబ్బ అవుతుంది. అంటే కావాలని తిరుమల ప్రతిష్ట దెబ్బతీసేలాగా వ్యవహరించారు, తిరుమల పవిత్రతను అభాస్పాలు చేసేలాగా వ్యవహరించారని చెప్పి ఆయన పైన విమర్శలు వస్తాయి. అది చాలా తీవ్రంగా ఉంటుంది అప్పుడు ఇంకా. సో అట్లాంటి టైంలో ఇప్పుడు ఈ కమిటీ చేసింది కాబట్టి మనకి ఎట్లా రిపోర్ట్ ఇస్తుంది అనేది అయితే కాస్త కన్ఫ్యూజన్ గానే ఉంది.